ఆశీర్వాదకరము అని రాయబడింది. సామెతల గ్రంథములో చూస్తే సామెతల గ్రంథము పదో అధ్యాయం ఏడో వచనములో చూస్తే నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము. దేవుడి భూలోకంలో నీతిమంతులు మనుషుల్లో ఉన్నారు. మనుషులు అందరూ ఆదిలో చూస్తే ప్రియులారా, ఆదిలో ఉంటున్న మనుషులందరూ ఆదాము అనే యొక్క వ్యక్తిని అంటే మొదటి మనుషుడిని పరిశుద్ధులుగా దేవుడు తీస్తే ఆదాము తనకిచ్చిన భార్య వారి ఇరువురి మీరు వృద్ధి పొంది ఫలించాలని చెప్పి పరిశుద్ధాత్మ శక్తిమంతుడైన దేవుడు ఏం చేశాడంటే ఆ యొక్క ఆదాము అవ్వను నిర్మించాడు. ఆదాము అవ్వలు దేవుడు ఆ యొక్క నిర్మించిన ఆ స్థలంలో పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఆరు నెలల ఒక పది రోజులు పరిశుద్ధముగా దేవుని మాట వింటూ దేవుడు యొక్క వచ్చినప్పుడు, దేవా ఈ చెట్టు చూడు ఎట్లా ఉంటుందో, ఈ చెట్టు చూడు ఎట్లా పండించిందో, ఈ యొక్క పక్షి చూడు ఎట్లాగో ఉందో అని చెప్పి దేవుడితో చెప్పి అక్కడ ఆదాము అవ్వలు దేవుడిని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నారు. ఇలాంటి యొక్క మహిమ యొక్క దేవునికి రాకూడదని ఆదిలో ఆ యొక్క సాతాను అంటే దేవునికి తిరుగుబాటు చేసి త్రోసివేయబడిన ఆ యొక్క సాతాను ఏం చేసిందంటే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి చెప్పింది, అమ్మా మీ దేవుడు ఏం చెప్పాడు అని చెప్పారంటే, మా దేవుడి తోటలో ఉంటున్న పండ్లన్నింటినీ తినమన్నాడు, ఇదిగో ఈ చెట్టు ఫలము తినకూడదు అని చెప్పాడు అని చెప్పింది. ఎంత పిచ్చి అవమ్మా, ఈ పండ్లు తింటే మీరు దేవుడు అంతటి వారు అవుతారని చెప్పి దేవుడికి తెలుసు. ఒకసారి చూడు, అట్నుంచి వచ్చేటప్పుడు పాము నువ్వు చేసినంత లెక్కలో ఎడన మాట్లాడిందా, దాని గాలితో నేను ఇట్లాగో ఉన్నానని చెప్పి చెప్పేటప్పటికి ఆ యొక్క అవమ్మ ఆదాము ఆ ఏరుగా ఉన్న అవమ్మ ఆ యొక్క సర్పము మాట విని ఆ పండ్లు తిని పాడైపోయినట్లుగా దేవుని యొక్క వాక్యములో చూస్తున్న దేవునికి మహిమ కలుగును. ఇంకా దేవుడు వచ్చేసి ఆ పిలిచినప్పుడు ఈ ఆదాము అవ్వలు ఏమంటున్నారంటే ఆది కాండం మూడో అధ్యాయం తొమ్మిదో వచ్చింది మాటలు రాయబడింది. అక్కడ ఏమంటున్నాడు, నేను స్వరము తోటలో విన్నప్పుడు నేను భయపడి దాగుకున్నాను. ఎందుకు నాకు చేసావంటే నేను కాదమ్మా, అయ్యా ఇదిగో ఈమె నాకు తెచ్చిచ్చింది అని చెప్పి. అక్కడి నుంచి మానవుడికి ఒక రకమైన శాపము, సాతానుకు ఒక రకమైన శాపము దేవుడు కలుగు చేసేసాడు. దేవుడికి స్తోత్రం కలుగుగాక.
కనుక అక్కడి నుంచి కూడా ఏదో తోటలోంచి బయటికి నెట్టివేయబడ్డారు. కనుక ఇప్పుడు ఆ యొక్క పరిశుద్ధుడైన దేవుడు ఆ తరము చేసిన పాపం మానవులందరికీ సంప్రాప్తమైంది. మానవులందరూ ఏం చేస్తున్నారంటే మార్గును అతిక్రమిస్తున్నారు. అలాగే దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేక ఉండిపోతున్నారు. రోమా పత్రికలో చూస్తే మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో అక్కడ మానవులందరూ ఏమంటున్నాడు, ఏమైపోతున్నారు చదువుయా? మానవులు ఏమైపోతారంటే దేవుడు అనుగ్రహించి ఏ భేదము లేదు, అందరిలో పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని పరిస్థితిలో ఉండిపోతున్నారు. కనుక మానవులందరూ పాపములోనే ఉండి చనిపోవటం దేవునికి ఇష్టం లేదు. మానవులందరూ ఎలాంటి వారయ్యారంటే పాపులైపోయారు. ఎవరి ద్వారా? అదే రోమాపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడు వచ్చింది చూస్తే పాప పాపము వల్ల మానవుడికి మరణము, పాపం వల్ల మానవుడికి ఏమొచ్చేసిందంటే మరణము. ఈ మానవుడు పాపంతో మరణిస్తే నరకానికి పోతాడని దేవునికి తెలుసు. కనుక దేవుడే మానవుడిగా భూలోకానికి వచ్చి మానవులందరి యొక్క పాపాన్ని, మానవులందరి యొక్క దోషాన్ని తన మీద వేసుకొని మానవులందరికీ విమోచన కలుగు చేశాడు ప్రభు. దేవుని నామానికి స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
జాగ్రత్తగా దేవుని మాటను జ్ఞాపకం చేసుకుంటే వీరగా యోబు గ్రంథము చూస్తే ఏం రాయబడుతుందంటే ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూస్తే, నేను నా తల్లి గర్భములోని దిగంబరగా వచ్చింది, దిగంబరగా తిరిగి అక్కడికి వెళ్ళిపోతున్నానని చెబుతున్నాను. మనందరం తల్లి గర్భములో నుంచి దిగంబరులుగానే వచ్చేసాము. మళ్ళీ ఇక్కడి నుంచి ఎత్తుకొని పోయేది వేసుకున్న బట్టలు కానీ, ఇక మనకు కలిగిన ధర శరీరము కానీ ఈ మట్టి కాబట్టి మట్టి మట్టిలో కలిసిపోతుంది. ఏపు కూడా ఇట్లాగనే ప్రమాదకరమైన పరిస్థితి వచ్చేసింది. ఏమైపోయిందంటే ఏపుకుంటున్న పిల్లలందరూ ఏమైపోయారంటే ఆ యొక్క గాలి వచ్చి గాలికి అందరూ చనిపోయారు. పది మంది పిల్లలు. ఏపుకుంటున్న ఆస్తి మాత్రం కోల్పోయింది. ఏపు దేవుడిని కూడా స్తుతిస్తున్నాడు కానీ శపించట్లేదు. మనం అయితే ఏం చేస్తామంటే ముక్కు ముక్కు పక్కలారిన ఆ భార్య భర్తలు ఏం చేశాడు దేవుడు అట్లాగు ఇట్లాగు అని చెప్పేసి బాధపడతా ఉంటుంది. కనుక ఏమైతే ఏ విషయంలో బాధపడలేదు పిల్లల. యెహోవా ఏమంటాడంటే నా తల్లి గర్భంలో నుంచి ఎలాగైతే వచ్చానో అలాగనే తిరిగి తండ్రి దగ్గరికి వెళ్తున్నాను. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకొని పోయాడు. యెహోవా నామానికి స్తుతి కలుగును గాక అని చెప్పన్నాడు. దేవునికి స్తోత్రం చేసి శ్రమ వచ్చినా దేవుని స్తుతించాలి. కారణము మన కాలగతులు ఆయన చేతిలో ఉంది. దేవుని యొక్క గ్రంథంలో చూస్తే పిల్లలు జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. కీర్తన గ్రంథం పైన ఉండాలని చూసుకోండి. ఆ యొక్క ఆ ముప్పై ఒకటో అధ్యాయము పదిహేనో వచనములో చూస్తే అక్కడ భక్తుడు ఇలా నా కాలగతులు నీ వశములో ఉండి. మానవులందరూ కాలగతులు దేవుని యొక్క వశములో ఉన్నాయి.